Kolkata వైద్యురాలిపై అత్యాచారం, హత్య కేసులో ఇప్పుడు వేళ్లన్నీ ఆర్జీకర్ ఆసుపత్రి వైపే చూపిస్తున్నాయి. తాజాగా వెలుగులోకి వచ్చిన ఆడియో క్లిప్ ఒకటి అనుమానాల్ని మరింత బలపరుస్తోంది. వైద్యురాలు హత్యకు గురైన తర్వాత ఈ నెల 9న బాధిత వైద్యురాలి తల్లిదండ్రులకు ఆసుపత్రి సిబ్బంది ఫోన్ చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ ఆడియో క్లిప్లోని వివరాలు బాధిత తల్లిదండ్రులు తొలుత మీడియాకు చెప్పిన వివరాలతో సరిపోలుతున్నాయి. ఓ మహిళ తమకు ఫోన్ చేసి కుమార్తె విషయం చెప్పినట్లు వారు పేర్కొన్నారు. ఆసుపత్రిలోని ఛాతీ విభాగంలో వైద్యురాలు హత్యాచారానికి గురైంది. ఈ నెల 14న మీడియాతో మాట్లాడుతూ బాధిత వైద్యురాలి తల్లిదండ్రులకు నాన్ మెడికల్ అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఒకరు తమకు ఫోన్ చేసినట్లు తెలిపారు. సిబిఐ ఆమెను ప్రశ్నించింది. అయితే ఘటన జరిగిన తర్వాతి నుంచి ఇప్పటి వరకు ఆమె మీడియా ముందుకు రాలేదు. ఆ కాల్లో ఆ మహిళ వైద్యురాలి తండ్రితో మాట్లాడుతూ, మీ అమ్మాయి తీవ్ర అస్వస్థతతో బాధపడుతోంది, ఆసుపత్రిలో చేర్చాం, త్వరగా రండి అని పేర్కొన్నారు. ఏమైందని ఆయన అడిగితే ఆమెకు బాగోలేదు, ఆమెకి ఏమైందన్నది వైద్యులు మాత్రమే చెప్పగలరు, మీ నెంబర్ తెలుసుకుని ఫోన్ చేశాం అని చెప్పారు. మరో ఆడియో క్లిప్లో ఆమె మాట్లాడుతూ, ఆమెకు సీరియస్గా ఉంది, ఎమర్జెన్సీ వార్డులో జాయిన్ చేశాం, ఏమైందో నేను చెప్పలేను, వైద్యులు మాత్రమే చెప్పగలరు, త్వరగా రండి అని పేర్కొన్నారు. ఇంతకీ మీరెవరు అని అడిగితే నేను అసిస్టెంట్ సూపరింటెండెంట్ను, నేను డాక్టర్ని కాదు అని చెప్పారు. మూడోసారి ఫోన్ చేస్తూ ఆమె ఆత్మహత్య చేసుకుంది, చనిపోయినట్లుగా ఉంది, పోలీసులు వచ్చారు, మేమంతా ఇక్కడే ఉన్నాం, వీలైనంత త్వరగా రండి అని పేర్కొన్నారు. ఆయన తన ఫోన్ స్పీకర్ను ఆన్ చేయడంతో ఆ విషయాలన్నీ బాధితురాలి తల్లి కూడా వింది. పోస్టుమార్టం రిపోర్ట్లో మాత్రం తెల్లవారుజామున 3 నుంచి 5 మధ్య జూనియర్ వైద్యురాలు చనిపోయినట్లు నిర్ధారణ అయింది. ఆసుపత్రి వైద్యులు మాత్రం మృతదేహాన్ని 9 గంటలకు సెమినార్ హాల్లో చూసినట్లు చెప్పారు. ఆసుపత్రి నుంచి 10:53 తొలి ఫోన్ కాల్ వచ్చినట్లు చెప్పారు. ఆ తర్వాత 2 కాల్స్ వచ్చినట్లు తెలిపారు.